హలో అందరికీ, welcome to learn with me. మనము vinayakachavithi రోజు వినాయకుడికి పూజ చేసే 21 పత్రి గురించి చెప్పుకుంటున్నాము కదా. అందులో మూడవది అపామార్గ పత్రము, ఉత్తరేణి లేదా అపామార్గము అనొచ్చు. దీన్ని అకిరాంతస్ ఆస్పెరా అంటారు. ఈ ఉత్తరేణి గురించి ఒక పురాణ కథ కూడా ఉంది, అది నెక్స్ట్ షార్ట్లో చెప్తాను. ఉత్తరేణి ఆకుల రసం కడుపు నొప్పికి, అజీర్తికి, చర్మపు పొంగుకు మంచి మందుగా ఉపయోగపడుతుంది. దీని వేర్లతో పళ్ళు తోమితే చిగుళ్ళు పళ్ళు గట్టిపడతాయి. ఉత్తరేణి ఆకుల రసాన్ని గాయాలు తగిలినప్పుడు రాస్తే రక్తస్రావం కాకుండా చూస్తుంది. అలాగే దురదలు, పొక్కులు, శరీరంపై పొట్టు రాలడం జరుగుతుంటే ఈ రసం శరీరానికి పట్టిస్తే ఆ వ్యాధులు తగ్గుతాయి. అలాగే కందిరీగలు, తేనెటీగలు, తేళ్లు తదితర కుట్టినప్పుడు ఆయా ప్రాంతాలలో ఈ ఆకులను ముద్దగా నూరి పెడితే నొప్పి, దురద తగ్గుతాయి. ఉత్తరేణి వేళ్లను కాల్చి చూర్ణంగా చేసి అందులో మిరియాల పొడి కలిపి 2 పూటల చిన్న చిన్న మాత్రలుగా చేసి తీసుకుంటే చర్మ రుగ్మతులు సమసిపోతాయి. ఈ పత్రి ఉల్లేఖన ఆయుర్వేదంలో ఉంది. ఇది మూలశంక రోగాల నివారణకు ఉపయోగపడుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ పత్రి ఉపయోగాలు ఎన్నో ఎన్నెన్నో. మీకు ఈ పత్రి గురించి ఇంకేమైనా తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. Thank you for watching. Bye.